అమ్మవారి కృప కృప తనకి కలిగింది కాబట్టి తను స్వచ్ఛందంగా వచ్చి అమ్మవారికి మరొక పదివేల పదహారు రూపాయలు చందా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని. జై భవానీ, జై భవానీ.
జై భవానీ,
సర్పంచ్ రండి,
సురేష్
మామ స్వామి రండి. అరే ఫోటో దిగుదాం. ఎంత అదృష్టం ఉండాలి, నూట అరవై మందిలో నూట అరవై తొమ్మిది మందిలో నిన్ను ఎదుర్కోనా. డప్పులు సౌండ్ పెట్టు. ఇగో జంగి సుధాకర్ బయటకు వెళ్తుండు, మీరు సౌండ్ పెట్టు. డీజే సాంగ్స్ పెడితే బయటకు వెళ్తు, లేకపోతే హారతి హారతి పాట పెట్టు.
బాగుంటుంది.
In the mix.
అన్న ఫోటో తీయనా? సౌండ్ సౌండ్ ఆఫ్. అన్న ఫోటో తీయనా? ఫోటో ఫోటో తీ.
ఫోటో దిగండి, పైకి పైకి పట్టుకోండి. అవసరాల షాప్లో కొనుక్కరాలేదండి, మలబార్ గోల్డ్ షాప్లో కొనుక్కొచ్చినాం.